హాయ్ అండి, వన్ డే ఛాంపియన్షిప్ అయితే స్టార్ట్ కాబోతుంది. మనందరూ తెలిసిందే 19 తారీఖు నుంచి. మనం ఒకసారి గ్రూప్ 1లో ఫైనల్కి వెళ్ళే టీం ఏదైతే చూద్దాం. ఒకసారి గ్రూప్ 1లో మనం మాట్లాడుకున్నాం, ఇండియా ఉంది, పాకిస్తాన్ ఉంది, న్యూజిలాండ్ ఉంది, బంగ్లాదేశ్ ఉంది. ఈ నాలుగు టీంలు అయితే ఉన్నాయండి. దీనిలో మనం కొంచెం టేక్ it ఈజీగా తీసుకునే టీం ఏదైతే ఉందంటే అది బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ అండర్ డాగ్గా ఎప్పుడు ఉంటుంది, కానీ అయినప్పటికీ మనం ఈజీగా గెలవగలము. ఆటోమేటిక్గా మ్యాక్సిమం సెమీఫైనల్ వెళ్తాము, ఆ తర్వాత ఫైనల్ కూడా మ్యాక్సిమం వెళ్తాము. ఎందుకంటే కొంచెం టఫ్ టీం ఏదైతే ఉందంటే నాకు తెలిసి న్యూజిలాండ్ అనుకోవచ్చు. ఎందుకంటే న్యూజిలాండ్ బ్యాటింగ్ చాలా సాలిడ్గా కనిపిస్తుంది. మన అదిగా వన్డే ఫార్మ్ అంటే చాలా బ్రిలియంట్ ఫామ్లో ఉన్నాం. ఇప్పుడున్న మన టీం అయితే రీసెంట్గా మనం 2023 వరల్డ్ కప్ ఫైనల్ కూడా వెళ్ళడం చూసాం. జరిగిన రీసెంట్ ఇంగ్లాండ్తో సిరీస్ కూడా ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ అయితే ఇండియా నుంచి రావడం చూసాం. రోహిత్ శర్మ 50 100 కావచ్చు, అలానే శుభ్మన్ గిల్ మంచి నాకులాడడం కావచ్చు, ఆ తర్వాత విరాట్ కోహ్లీ కూడా ఫామ్లోకి రావడం కావచ్చు, 50 చేయడం కావచ్చు, శ్రేయస్ అయ్యర్ ఫామ్లోకి రావడం కావచ్చు, ఎక్స్ట్రాడినరీ నాకు ఆడడం చూసాం. లాస్ట్ మ్యాచ్లో ఏదైతే అబ్ది ఆర్డర్ పంపించామో మన కేఎల్ రాహుల్ కూడా మంచి ఫామ్లో ఉండడం కావచ్చు, అక్షర్ పటేల్ ఫామ్, అందరు ఫామ్లో ఉన్నారు, జడేజా కావచ్చు, ఓవరాల్గా అందరూ మంచి ఫామ్లో కనిపిస్తున్నారు. ఒక్కటే మనకు బాధ ఏంటంటే బుమ్రా లేడు, బుమ్రా లేని లోటు అయితే కనిపిస్తుంది. అదొక్కటే మినహాయిస్తే ఓవరాల్గా అయితే మనది బ్యాటింగ్ ఆర్డర్ కావచ్చు, లేకుంటే బౌలింగ్ పర్లేదు, అర్షదీప్ సింగ్ కావచ్చు, లేకుంటే షమి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఫామ్లోకి అందుకుంటాడు. ఎందుకంటే బిగ్ మ్యాచ్ ప్లేయర్ అతను. ప్రతి మంచి పెద్ద పెద్ద నాకౌట్ మ్యాచ్లు కావచ్చు, లేకుంటే పెద్ద పెద్ద టోర్నమెంట్లు అయితే మంచిగా అయితే బౌలింగ్ వేస్తూ ఉంటాడు. చూద్దాం మరి ఈ మ్యాచ్లో కూడా మ్యాచ్లు స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మ్యాచ్ బంగ్లాదేశ్తో ఉంటుంది. సరే, ఏదైనప్పటికీ దీనిలో నాకు తెలిసి సెమీఫైనల్కి వెళ్ళే ఛాన్స్ అయితే నాకు తెలిసి ఇండియా అయితే ఖచ్చితంగా సెమీఫైనల్కి వెళ్తుంది. ఆ తర్వాత మరి పాకిస్తాన్ న్యూజిలాండ్ అనేది డౌట్ ఉంటుంది. నాకు తెలిసి న్యూజిలాండ్కే కొంచెం ఫేవర్గా ఉన్నట్టే తెలుస్తుంది. ఎందుకంటే న్యూజిలాండ్ బ్యాటింగ్ ఆర్డర్ చూస్తే మీకు చాలా కనిపిస్తుంది, మంచి బ్యాటింగ్ ఆర్డర్ కనిపిస్తుంది. లేథమ్ కావచ్చు, లేకుంటే మీకు మరి రచిన్ రవీంద్ర వస్తాడో తెలియదు. ఏదైతే హెడ్ ఇంజరీ జరిగిందో ఆ ట్రై సిరీస్లో మరి వస్తాడో తెలియదు. అతను కాకపోతే Ken Williamson ఉన్నాడు. ఆ తర్వాత మీకు తర్వాత మిచెల్ ఉన్నాడు. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఓవరాల్గా బ్యాటింగ్ ఆర్డర్ ఎక్స్ట్రాడినరీ కనిపిస్తుంది వాళ్ళైతే. ఆ తర్వాత శాంట్నర్ ఓపెన్ లాస్ట్లో వచ్చి మీకు మంచి మంచి ఇన్నింగ్స్, అలానే ఫిలిప్స్ ఉన్నాడు మీకు. ఇలా అయితే మంచి మంచి బ్యాటింగ్ ఆర్డర్ అయితే వాళ్ళకైతే ఉంది. మంచి ఎక్స్పీరియన్స్ కనిపిస్తుంది. కెన్ మామ్ ఉన్నాడు మీకు, మంచి ఎక్స్పీరియన్స్ అయితే కనిపిస్తుంది ఓవరాల్గా అయితే. మీరు ఇటు పక్క చూసుకుంటే ఇంకా పాకిస్తాన్లో అన్ని కొన్ని నేమ్స్ మనకు తెలిసిందే, బాబర్ ఆజం, రిజ్వాను వీళ్ళే మనకు తెలుసు. మిగతా వాళ్ళందరూ కూడా ఫఖర్ జమాను అలా వాళ్ళు ఆడుతున్నారు కానీ అంతగా ఇంప్రెస్ అయితే చేయట్లేదు. ఓవరాల్ చూసుకుంటే వాళ్ళ టీం కూడా పర్లేదు అనిపిస్తుంది. వాళ్ళు కూడా అండర్ డాగ్ కింద కనిపిస్తారు కానీ అంత బ్రిలియంట్ ఇన్నింగ్స్ అయితే వాళ్ళకి రావట్లేదు. షాహీన్ ఆఫ్రిది కూడా అంత ఫామ్లో కనిపించకపోవడం చూడాలి మరి. ఈ వాళ్ళు మన ఇండియాతో అనగానే ఒక కొనుక్కొచ్చిన ఆటగా మనం గుర్తుంచుకోవాలి. లాస్ట్ ఛాంపియన్షిప్ ఏదైతే ఉందో వాళ్ళ మీద మనం ఓడిపోయాము ఆ మ్యాచ్లో. అదే ఆ మ్యాచ్ తెలిసి ఐసీసీ టోర్నమెంట్లో మనం ఓడిపోయింది అనుకుంటా. ఆ తర్వాత లీగ్ మ్యాచ్లు ఎక్కడ ఓడిపోలేదు. ఆ రోజు ఫైనల్ అయితే మనం అయితే ఓడిపోయాం. చూసుకుంటే ఇంకా మీరు బంగ్లాదేశ్ చూసుకుంటే వాళ్ళకి పెద్ద మైనస్ ఏం కనిపిస్తుంది అంటే లిటన్ దాసు అలానే షకీబుల్ హాసన్ ఇద్దరు మిస్ అవుతున్నారు పాపం. వాళ్ళు కొంచెం ప్రాబ్లమ్స్ ఉండి అది కొంచెం భారీ లోడ్ అనుకోవచ్చు. వాళ్ళిద్దరే కీ ప్లేయర్స్ ఆ టీంలో, వాళ్ళిద్దరు మిస్ అనేది కొంచెం బంగ్లాదేశ్కి ఇంకా వెనకబడిపోయింది అనుకోవచ్చు. ఓవరాల్ చూసుకుంటే నాకు తెలిసి టీమిండియా ఈజీగా సునాయాసంగా నాకు తెలిసి ఫైనల్కి వెళ్ళా కనిపిస్తుంది. ఎందుకంటే మీకు మనకు పోటీగా టీం పెద్దగా ఏం కనిపించట్లేదు. ఇంకేమన్నా జరగనే జరిగింది తప్ప. ఓవరాల్ చూసుకుంటే మనం ఉన్న ఇప్పుడున్న ఫామ్లో వన్ డే ఫార్మాట్లు, అందులో especial one day format, T20 అంటే ఏ మ్యాచ్ అయినా ఎవరైనా ఏదైనా చేయగలరు. బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ఏదైనా చేయగలరు. ఎందుకంటే 20 ఓవర్లు ఉంటాయి కాబట్టి, 10 వికెట్లు చేతిలో ఉంటాయి కాబట్టి ఎవరైనా ఏ టైంలోనైనా ఒక్క బ్యాట్స్మెన్ మ్యాచ్ స్వరూపాన్ని మార్చేస్తారు. కానీ ఇది one day team, one day మ్యాచ్లో అలా ఉండదు. మీకు మంచి లాంగ్ ఇన్నింగ్స్ ఆడేవాళ్ళు కావాలి, ఓపికగా ఆడేవాళ్ళు కావాలి, టెక్నిక్ ఉండాలి. అలాంటి టెక్నిక్ మన బ్యాట్స్మెన్ మీరు చూసుకుంటే విరాట్ కోహ్లీ ఉన్నాడు, శుభ్మన్ గిల్ బ్రిలియంట్ ఫామ్లో కనిపిస్తా ఉన్నాడు. ఒక పక్కన మీకు శ్రేయస్ అయ్యర్ కూడా ఎక్స్ట్రాడినరీ కనిపిస్తున్నాడు. కేఎల్ రాహుల్ సాలిడ్ ఇంపాక్ట్ కలిగించగలడు మిడిల్ ఆర్డర్లో. మీకు ఆ తర్వాత వచ్చి అక్షర్ పటేల్ కావచ్చు, హార్దిక్ పాండ్యా కావచ్చు, జడేజా కావచ్చు, వీళ్ళందరూ కూడా మంచి సాలిడిటీ కనిపిస్తుంది మన బ్యాటింగ్లో అయితే. మీరు ఎక్స్ట్రాడినరీ కనిపిస్తుంది. మీరు చూసుకుంటే రోహిత్ శర్మ ఓపెనింగ్ వస్తాడు, శుభ్మన్ గిల్ ఓపెనింగ్ వస్తాడు, ఆ తర్వాత మీకు చూసుకుంటే విరాట్ కోహ్లీ వస్తాడు, ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ వస్తాడు, ఆ తర్వాత మీరు చూసుకుంటే అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్ వస్తాడు, ఆ తర్వాత మీరు చూసుకుంటే హార్దిక్ పాండ్యా వస్తాడు, ఆ తర్వాత జడేజా వస్తాడు, ఆ తర్వాత మీకు ఆల్మోస్ట్ ఇంకా అక్కడికి ఎండ్ అయిపోతుంది. 8 మంది బ్యాట్స్మెన్ అయితే మన దగ్గర అయితే ఉంటున్నారు. ఓవరాల్గా ఒక మంచి టీం తోటి అయితే మనం వెళ్తున్నాం. చూద్దాం మరి. నాకు తెలిసి ఆల్మోస్ట్ మనమైతే ఫైనల్ ఖాయం అనిపిస్తుంది మనకైతే. మరి అటు సైడ్ నుంచి ఎవరు వస్తారనేది రేపు రేపు మాట్లాడుకుందాం. గ్రూప్ 1 నుంచి అయితే మనమైతే ఫైనల్కి వెళ్ళడం ఖాయంగా కనిపిస్తుంది. చూద్దాం మరి, అన్ఫార్చునేట్ ఏదైనా జరగన జరిగితే తప్ప. ఎందుకంటే అందులోనూ మనకి ఇంకొక బెస్ట్ బెనిఫిట్ ఏమైనా ఉందంటే మన లాస్ట్ మ్యాచ్ ఆడుతుంది గ్రూప్ స్టేజ్లో లాస్ట్ మ్యాచ్ మార్చి 2వ తారీఖు మనమే ఆడుతున్నాం ఈ సెమీఫైనల్ కన్నా ముందు. ఒకవేళ ఇక్కడ ఏమైనా పాకిస్తాన్ తోటి బై మిస్టేక్ ఓడిపోయినా బంగ్లాదేశ్ గెలిచామంటే న్యూజిలాండ్ తోటి మనం ఎంత తేడాతో గెలిస్తే రన్ రేటు మనకి నెట్ రన్ రేటు ఎంత అనేది మనకి తెలిసిపోతుంది. ఎంత తేడాతో గెలవాలి లేకుంటే ఇవన్నీ తెలిసిపోతుంది. ముందు బ్యాటింగ్ చేస్తే ఎన్ని ఓవర్లు వాళ్ళని ఆల్అవుట్ చేయాలి అనేది ఇది మొత్తం తెలుస్తుంది కాబట్టి మనకు అదొక బెనిఫిట్ ఉంటుంది. ఒకవేళ మనం ఓడిపోతే, ఓడిపోమనుకుంటాను 100%, మనం ఈజీగా అయితే పాకిస్తాన్ని బంగ్లాదేశ్ని ఈజీగా ఓడిస్తాము. న్యూజిలాండ్తో కొంచెం టఫ్ ఫైట్ ఉంటుందని నేనైతే భావిస్తున్నా. చూద్దాం మరి ఏం జరగబోద్దో. ప్రస్తుతానికైతే గ్రూప్ 1 నుంచి నాకు తెలిసి ఫైనల్కి వెళ్ళే టీము ఇండియన్ ఫేవరెట్గా చెప్తున్నారు. మనం మన దేశంలో మనం చెప్పుకోవటం కాదు, మిగతా దేశాలు కూడా ఆస్ట్రేలియా ప్లేయర్స్, మాజీ ప్లేయర్స్ కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, లేకుంటే అటుపక్క సౌత్ ఆఫ్రికా ప్లేయర్స్ కావచ్చు, పాకిస్తాన్లో కొంతమంది ప్లేయర్స్ కూడా అంటున్నారు, ఇంజమామ్ ఉల్ హక్ లాంటి వాళ్ళు కొంతమంది అయితే చెప్తా ఉన్నారు భారత్ ఖచ్చితంగా ఇండియా ఫేవరెట్గా ఉంటుంది, టైటిల్ కొట్టే సత్తా ఇండియాకు ఉందని చెప్తున్నారు, టాప్ 1లో ఉంటుందని చెప్తున్నారు మిగతా ప్లేయర్స్ కూడా. చూద్దాం మరి ఏం జరగబోద్దో. ఫైనల్కి అయితే ఖాయం కనిపిస్తుంది. మీరేమంటున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరి గ్రూప్ 1 నుంచి ఇండియా వెళ్తుందా, న్యూజిలాండ్ కూడా టఫ్ ఫైట్ ఉంది, న్యూజిలాండ్ వెళ్తుందా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.